Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే ఇంకా పొలం దగ్గరకు వచ్చినాం. అయితే మళ్ళీ ఏంది గుండు మళ్ళీ మటా చేయించుకుంటే ఏందా బా అనుకుంటున్నారు కదా. అయితే వచ్చేసి ఇంకా అదే మన తాత చచ్చిపోయాడని చెప్పేసి మనమైతే గుండు చేయించుకున్నాం కదా. అయితే ఇక దినాలకు చేయించుకొని ఒక్కసారి ఊకోదట. అయితే నెక్స్ట్ డేనే తెల్లారి మర్నాడు చేపిద్దాం అనుకున్నాం. అమాస వచ్చేసి వచ్చింది. అమాస వచ్చి కొన్ని ఇక మంచి రోజులు కూడా రాలే కదా, సో అందుకే ఇక లేట్ అయింది. అందుకే ఇలా సండే అందరు పిల్లలు ఇంటికాడ ఉంటారని చెప్పేసి ఈరోజు పిల్లలకు అందరికీ మేమైతే అందరం మళ్ళీ మళ్ళీ చేయించుకున్నాము. ఇప్పుడు అవసరం లేదు అంటే కత్తి పెట్టిపోయాలంటారు, సో పెట్టించినాం. ఇక ఇప్పుడు వచ్చి ఇక ఇప్పటిదాకా అదే ప్రోగ్రామ్ అయింది ఇంటికాడ. ఇక బాయికాడికి వచ్చినాం. నిన్న ఇక కింది బంద్ గేట్ వాళ్ళకు నీళ్ళు పెట్టి ఉంటుంది, అటు పదనే ఉంది. కొంచెం మొలకలు కూడా కొన్ని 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 చిన్న చిన్న కనిపిస్తున్నాయి, అదే చూపిస్తే ఇప్పుడు. మనమైతే ఇప్పుడు వచ్చేసిన వీడికి. అయితే అక్కడ కొంచెం అక్కడ ఒక రేంజ్ చెట్టు ఉంది, ఇక్కడ ఒక బండి కనిపిస్తుంది, అగో చూపిస్తున్నాం. అక్కడ ఒక బండి కనిపిస్తుంది చూసినాం. ఆ బండి కాడ ఒక రేంజ్ చెట్టు ఉంది, అది కొట్టేద్దాం అనేసి గొడ్డలు కూడా తీసుకొని వచ్చేసిన. ఇంకా అది కొట్టేయాలి. ఇప్పుడు కరెంట్ ఉందేమో అని చెప్పేసి మోటార్ వేసిన, అటు కిందికి పోయి మోటార్ వేసి ఉంటే మోటార్ వేస్తే కరెంట్ లేనట్టుంది. గేట్ అయితే దింపి పెట్టిన, ఇంకా కరెంట్ వస్తుంది. మనం అంతలోపు అయితే అది రేంజ్ ఇట్లా కొట్టేద్దాం ఒకసారి. అన్ని ఈ మొక్కజొన్న ఎట్లా వేసి చూద్దాం ఒకసారి. ఇదైతే మొక్కలు ఎట్లున్నాయి, ఎంత ఎంత లేచినాయి అనేది చూద్దాం. మనం ఇప్పటికి పెట్టి కూడా ఇవ్వాలంటే 7 డేస్ అవుతుంది. కొంచెం కనిపిస్తాయని మనం అనుకున్నాం కదా, కనిపిస్తున్నాయి న్యాయంగా అయితే. కాకపోతే మీకు చూపిస్తే ఇప్పుడు ఒకసారి అది ఎట్లా చూద్దాం. చూసిరు కదా, ఇగో చిన్నగా కనిపిస్తుంది కదా, ఇది ఒక మొక్క వెళ్ళింది. ఈ పైపు ఇంకొకటి చూస్తే ఈడొకటి వెళ్ళింది మొక్క. ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఈడొక మొక్క వెళ్ళింది, ఈడొక మొక్క వెళ్ళింది. ఈడొక మళ్ళీ కొంచెం లేచినట్టు అనిపిస్తుంది. ఇంకా రేపు ఎల్లుండి ఒక 8 రోజులు పడుతుందట ఇంకా వెళ్ళనీకి అన్నీ మోస్ట్లీ ఇంకా వెళ్తే. అయితే కొన్ని గిట్టు అందం చెట్లు గిట్ట బీర చెట్లు గిట్ట పెట్టినాం కదా, అవి అయితే కొన్ని లేచినాయి. ఇగో కొన్ని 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 కర్రలు పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఇగో చూడుర్రి, ఇగో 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 ఇక్కడ కొన్ని కొన్ని లేచినాయి, మంచిగా లేచినాయి. ఇంకా కొన్ని అంటే ఇక అన్ని టైం తిరిగి లేవాయి కదా, కొంచెం లోపలికి బయట పెడతారు కాబట్టి కొంచెం బయట కూడా తొందరగా వెళ్తాయి, కొంచెం ఇక కొంచెం ఇవి లేట్, కొంచెం లేట్ వెళ్తాయి. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇవి మనం ఇటు ఆందం చెట్లు బీర చెట్లు పెట్టినాం కదా, అవి అయితే లేచినాయి. ఇగో ఇగో ఆందం చెట్టు లేచింది. ఇంగో ఇగో ఇవైతే లైన్గా లేచినాయి. ఇగో 1 2 3 4 5 ఇట్లా ఇగో ఈ లైన్ మొత్తం వచ్చేసింది అలా ఆందం చెట్లు. ఇక్కడ సైడు బీర చెట్లు పెట్టినాము, ఇంకా అవి కొంచెం కనిపించట్లేదు. బీర చెట్లు కొంచెం లేట్ లేస్తాయి కావచ్చు, చూద్దాం. ఇంకా ఇగో ఇక్కడ బీర చెట్ల బాపతి లేవలే, ఇంకా ఆందం చెట్లు మాత్రమే లేచినాయి కనిపిస్తుంది జర జర. ఇగో ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా, ఫుల్ పదన, ఫుల్ అంటే ఫుల్ పదన ఉంది ఇటు సైడు. ఇంగో ఇగో ఇప్పుడు ఎప్పుడు లేస్తాయి ఇవన్నీ?
7 రోజులు పడుతుంది.
7 రోజులు ఇలా ఆల్రెడీ 7 డేస్ అవుతుంది ఆల్రెడీ మనం పెట్టి.
సాయంత్రం వరకే వెళ్తాయి.
రేపటి వరకు మొత్తం కనిపిస్తుండొచ్చు అంటావా? ఓకే, ఎందుకంటే మనం కూడా ఈసారి ఎప్పుడు మొక్కజొన్న పెట్టలే, మనం ఈసారి ఫస్ట్ టైం కాబట్టి అందుకే మళ్ళీ అడగాని తెలుసా అని అడిగితే వాడు ఇంకా 2 రోజుల దాకా పడుతుంది అంటుండు. రేపు అయితే కన్ఫర్మ్ కనబడతాయి అంటుండు. ఆల్రెడీ ఇప్పటికి కూడా కొన్ని కనబడి చూపించినా కదా, కొన్ని కొన్ని కనబడుతున్నాయి, కొంచెం తక్కువనే కనబడుతున్నాయి. చూద్దాం ఇంకా రేపటిదాకా చూస్తే కొన్ని వెళ్తాయి ఇంకా. ఓకే, మనమైతే ఇప్పుడు రేంజ్ జెట్ కొట్టేద్దాం. కరెంట్ అయితే లేదు కదా, వస్తే ఇక ఈ గేట్ వరకు నీళ్ళు వస్తాయి ఆల్రెడీ. మనమైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రేంజ్ జెట్ అయితే కొట్టేసే ప్రయత్నం చేద్దాం. గొడ్డ తీసుకొని కొడదాం పన్నాడు. అట్లే ఉల్లిగడ్డ కూడా చూద్దాం ఒకసారి, ఎనుకుందా ఎనుకోలేదా. అటు సైడ్ పోదాం, అక్కడ సైడ్ కదా ఆ పోల్ కాడ ఉంటుంది, అటు పోదాం ఒకసారి. ఇది అదే రేంజ్ జెట్టు, ఈ విధాన్ని కొట్టేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే మనం అటు కింద మీదికే నడిచిన ఇటు కిందికి పోయినా జర అప్పుడప్పుడు ఇటు కూర్చున్నట్టు అవుతున్నాయి, అదే అంగికి తట్టుకుంటున్నాయి, ఇబ్బంది అవుతుంది. ఇక అది ఆల్రెడీ గెట్టు మీదనే ఉంది, గెట్టు పడినా కూడా నడవాల్సి వస్తే నడవాల్సి వస్తే లేదు, ఇబ్బంది అవుతుంది. అందుకే ఇక కొడదామని చెప్పేసి ఇక గొడ్డలు కూడా తీసుకొచ్చినాం. ఇప్పుడు కొడతా. ఎటుకైనా కొట్టరా, మీదికైనా కొట్టనా?
దాన్ని ఏడుందో దాన్ని బట్టి.
మొదట మొదట లేదురా, మొదటిది కిందికైనా కొట్టాలి, ఇట్లా కొట్టాలి కదా. బంగారు సూర్యుడు మామ కోటి దేవుళ్ళు.
బండి ఉండనా?
ఉన్నది బండి మనదా? ఇదిరా మొదట. ఉన్నారా ఇట్లా ఎండ కాడ పెడదా. ఈ మొదటి మొదటి ఎండిపోయిన ఏం చేయాలరా?
ఏం లేదు, అదేమైంది, యాసిడ్ వేయాలి.
ఇంతేనా? ఇప్పుడు పిచ్చి ముళ్ళు అమ్మ ఉన్నాయి ఇంకా. ఇది మొదలు కొట్టిన ప్లేస్ ఇది పీడ.
అవి కూడా తెస్తాయి బొగ్గిల కింద అంతా అంటే పెడితే అయిపోయి మంచిగా. ఆ సాటు డబ్బులు ఉండే. ఓకే, అయితే వచ్చేసి ఇక్కడైతే కొట్టేసిన. ఇంకా అవి కొంచెం ఎండాలి కదా, అవి ఎండినాక మళ్ళీ రేపని ఎల్లుండని ఈ 2 3 రోజుల్లో మళ్ళీ ఎండితే అవి కూడా అంటి పెడితే అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఇట్లుంటే కూడా ముళ్ళు కూస్తాయి అందరికీ. ఇంకా రేపని ఎల్లుండని అంటి పెడదాం దాన్ని. ప్రస్తుతానికైతే ఉల్లిగడ్డ దాకా పోయి చూద్దాం ఒకసారి ఉల్లిగడ్డ ఎట్లుందో చూద్దాం. దాని ఒకసారి. ఈ పైప్ లైన్ గిట్లనే ఏమరా కొన్ని కొన్ని ఈ నార్మల్ పైప్ లైన్ గిదే వెలుగుతోటి. కరెంట్ అటే పోయిందిరా. కొంత పదన ఉంది, కొంత పదన లేదు. ఏదో మంచిగా ఉంది పదన. ఆ రెండు జరంత మూలకు ఎండిపోయింది. ఈ కరెంట్ ఉంటే ఇప్పుడు పెట్టినా ఇంకా కొన్ని నీళ్ళకి కదా. మళ్ళీ గుండె చెప్పి చల్లగా ఉంది ఇట్లా పట్టుకుంటే ఇట్లా చల్లగా అనిపిస్తుంది ఇట్లా. చూసిరు కదా ఫ్రెండ్స్, మా వ్యవసాయం అయితే ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డ అయితే ఇక కొంచెం కొంచెం ఏనుకుంది. ఇంకొకసారి తడి పెడితే ఏనుకుంటుంది. కరెంట్ వస్తే గదే పెడదాం అనుకుంటున్నాం. కరెంట్ రాలేదు ఇంకా. కరెంట్ వస్తే ఎక్కువసేపు ఈ దొయ్యలు కూడా తడిపిపోదాం అనుకుంటున్నాం. ఇక కరెంట్ వస్తుందో రాదో తెలుస్తలేదు మరి. చాలాసేపు అయితే మనం వచ్చి కూడా ఇప్పటికి ఇంకా కరెంట్ అయితే రాలేదు. చూద్దాం ఒకసారి కొద్దిసేపు అయితే చూద్దాం. ఓకే, ఈరోజు వచ్చేసి వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో కర్రీ. అంతవరకు బాయ్ బాయ్.